ఈ శాసన సభలో ఉన్న స్పీకర్ సార్ ఈ శాసనసభలో ఉన్న గౌరవ సభ్యులందరికీ రాజకీయాలకు అతీతంగా నేను ఆ రెజల్యూషన్లో అప్పీల్ చేస్తున్నా మేము ప్రవేశపెట్టిన తీర్మానాన్ని మీరు ఏకగ్రీవంగా ఆమోదించాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటున్నా చివరిగా జస్ట్ లాస్ట్ లాస్ట్ థింగ్ సరే ఎనీవే తెలంగాణ నుంచి కిందికి వాళ్ళ నీటి మనకు రాని పరిస్థితి అధ్యక్ష ఆ పరిస్థితి ఈ రోజు ఉంది కాబట్టి కేసీఆర్ గారు ఒక అడుగు ముందుకు వేసి లగ్నాన్ని మీరు చూపించాడు మనకు సంబంధించిన ఎనిమిది జిల్లాల అధ్యక్ష రాయలసీమకు సంబంధించిన నాలుగు జిల్లాలు ప్రకాశం నెల్లూరు తెలంగాణ నుంచి కిందికి వాళ్ళు నీళ్ళు వదిలితేటప్ప నుంచి మనకు రాని పరిస్థితి అధ్యక్ష పరిస్థితి ఈ రోజు ఉంది కాబట్టి కేసీఆర్ గారు ఒక ముందుకు వేసి మెగ్నామట్టి చూపించాడు మనకు సంబంధించిన ఎనిమిది జిల్లాల అధ్యక్ష రాయలసీమకు సంబంధించిన నాలుగు జిల్లాలు ప్రకాశం నెల్లూరు ఆరు జిల్లాలు గుంటూరు కృష అప్ టు వెస్ట్ గోదావరి కృష్ణ ఆయకట్టకు సంబంధించి మొత్తం ఆయకట్టే ప్రశ్నార్థకమయ్యే పరిస్థితులు ఉంటాయని చెప్పి ఆయన ఒక అడుగు ముందుకు వేసి మనం వెళ్ళి అడిగిన వెంటనే ఒక అడుగు ముందు వేసి తన రాష్ట్రం నుంచి తన బౌండరీ నుంచి నీళ్లు తీసుకునే దానికి ఒప్పుకున్నారు తన రాష్ట్రం నుంచి తన బౌండరీ నుంచి నీళ్లు తీసుకునే దానికి ఒప్పుకున్నారు తెలంగాణ శాసనసభ గౌరవ సభ్యులందరికీ నేను మనవి అంటే ఆ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణ ముఖ్యమంత్రి ఆనాటి ముఖ్యమంత్రి కేఆర్ గారికి ధన్యవాదాలు చెప్తున్నాడు వాళ్ళ ఏరియా నుంచి వాళ్ళ బోర్ నుంచి వాళ్ళ నీళ్ళు ఇస్తుండు కేసీఆర్ గారికి పోన్యవాదాలు చెప్తున్నాడు ఏం సార్ మీరు అది స్పీకర్ సార్ స్పీకర్ సార్ ఇంత జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ శాసన సభలో శాసన సభలో తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ వాళ్ళకి పోవాల్సిన నీళ్లు వాళ్ళు పోవలసిన నీళ్లు మనకిస్తున్న విషయం మేము ఆన్ రికార్డ్ వీడియో పెట్టినాం స్పీకర్ సార్ ఆన్ వన్ సైడ్ ఆన్ ద వన్ సైడ్ కేసీఆర్ గారు మనకి రావాల్సిన కృష్ణా నదీ జలాలు గ్రావిటీ ద్వారా నీళ్ళు గ్రావిటీ రాంటే నిశ్శబ్దం కూడా కాదు జగన్మోహన్ రెడ్డి గారు ధన్యవాదాలు చేస్తారు కృష్ణా నదీ జలాల్లో మీరు అన్యాయం చేసినారు ఇది చాలా వితంగా ఉంది మరి సరే మీరు ఎవరైనా అది గోదావరి అంటే కాదు కృష్ణా నది జలాలు జాగ్రత్త తెలంగాణ నుంచి కిందికి వాళ్ళు నీళ్లు పరిస్థితి పరిస్థితి ఈ రోజు ఉంది కాబట్టి కేసీఆర్ గారు ఒక అడుగు ముందుకు వేసి చూపించాడు కేసర్ గారు అడుగు ముందుకేసి మెగ్నానిమస్ గా మెగ్నానిమస్ గా తెలంగాణ నీళ్లు చెప్తున్నాడు మీరు యావత్ స్పీకర్ సార్ త్రూ యూ ఐ విష్ యు నో క్లారిఫై టు ఆల్ ద మెంబర్స్ టు మెంబర్స్ అండ్ టు ది ఎంటైర్ తెలంగాణ పబ్లిక్ అండ్ తెలంగాణ ఫార్మర్ మేము అప్పీల్ చేస్తున్నాం మేము తెలంగాణ ప్రాజెక్ట్స్ అప్పజెప్పడానికి సిద్ధంగా లేము మీరు బయట రాజకీయం ఏ దుష్ప్రచారం చేసినా ప్రజలు మిమ్మల్ని నమ్మే పరిస్థితిలో లేరు మీరు నల్గొండలో సభ పెట్టుకోండి ఎక్కడ సభ పెట్టుకోండి చేసిన తెలంగాణకి చేసిన కృష్ణానది జలాలు కృష్ణానది జలాలు మీరు మోసం చేసిన కృష్ణా రివర్ వాటర్స్ ఆంధ్రప్రదేశ్ దొంగలిస్తే మీరు కోఆపరేట్ చేసిండ్రు మీరు నల్గొండబోయే ముందు తెలంగాణ పల్లి నుంచి కృష్ణానది జలాల్లో మీరు మోసం చేసినందుకు అన్యాయం క్షమాపణ క్షమాపురణ చెప్పి డిమాండ్ చేస్తూ ముగిస్తున్నారు